జగనన్న కాలనీ మీదుగా ముసునూరులో పంపిణీ కాలేజీ స్కూల్ దగ్గర హైవే ఎక్కే దగ్గర నేనే ఒక డిపిఆర్ తయారు చేసి డ్రాయింగ్ ఇచ్చి పంపించా. అది కూడా అన్నకు లెటర్ చేర్చడం జరిగింది. అదేవిధంగా మూడోది, ఈ రోజున నేషనల్ హైవే ఉంది, ఇంకా కూడా మనకు కొన్ని ప్రాంతం అభివృద్ధి చెందాలి. ముఖ్యంగా రాజుపాలెం నుంచి అల్లూరు, అల్లూరు మీదుగా జువ్వలదిన్నె పార్కు, జువ్వలదిన్నె మీదుగా రామాయపట్నం, దాన్ని కూడా ఒక నేషనల్ హైవేగా చేసి అప్గ్రేడ్ చేస్తే అది కూడా భవిష్యత్తులో నేషనల్ హైవే అయితే లాజిస్టిక్ పార్కుగా అల్లూరు దగదర్తి ఆ ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని చెప్పి అన్నకి 3 లెటర్లు అన్న ఢిల్లీలో ఉంటే నేను అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళ పిఆర్ఓకి పంపిస్తే విత్ ఇన్ the 24 అవర్స్లో గడ్కరీ గారిని కలిసి లెటర్లు ఇచ్చి అక్కడి నుంచి నాకు ఫోన్ చేస్తే గడ్కరీ గారు అన్న మీద గౌరవంతో రెండింటిని శాంక్షన్ చేశాడు. ఒకటి కావలి ట్రంక్ రోడ్డు విస్తరణలో డ్రైన్ టు డ్రైన్కి 17 కోట్ల రూపాయలు మంజూరయ్యి ఇప్పుడు టెండర్ దశలో ఉన్నాయని కూడా మీకు తెలియజేస్తున్నా. రెండోది, ఈ రోజున బైపాస్ కోసం అన్న ఇచ్చిన వెంటనే విత్ ఇన్ the 15 డేస్లోనే వాళ్ళ అధికారులు వచ్చారు, వీటిని పరిశీలించారు. నిన్నటి రోజున బీసీ జనార్దన్ రెడ్డి గారు నిన్న కాదు మొన్నటి రోజున వాళ్ళందరితో కూడా నేషనల్ హైవే వాళ్ళతో కూడా కాన్ఫరెన్స్ కూర్చొని వాళ్ళందరితో కూడా మాట్లాడి తొందరలో కూడా దానికి కూడా బైపాస్ కూడా మంజూరు కాబోతుందని కూడా విషయం తెలియజేస్తున్నా. అంటే వారు నిరంతరం కూడా మన కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తున్నాడు. నిజాయితీ పరుడు, నిడారంభంగా ఉంటాడు. ఎంత ఉన్నా ఎదిగే కొంది ఒదుగుతాడు. ఎంతమంది పిల్లలు చెప్పినా వింటూనే ఉంటాడు. నేను ఉదయం అల్లూరు దాన్ని కూడా అడిగితే ఇదొక్కటి మనం ముఖ్యమంత్రి ద్వారా పంపించాలి కృష్ణారెడ్డి, ఇద్దరం కూడా అడిగి దాన్ని కూడా సాధిద్దామని చెప్పారు. అన్న మీ నాయకత్వంలో తప్పకుండా అల్లూరు ప్రాంతం, అల్లూరుకు బైపాస్ రావాల్సిన అవసరం ఉంది. అల్లూరికి ఆ రోడ్డు కూడా వేస్తే మన కావలిలో ఇక రోడ్ల పరంగా ప్రజలకు ఏ రకమైన అసౌకర్యంగా జరగకుండా ఉంటుంది. అది కూడా రోడ్డు మీరు చేపించండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఆయన జన్మించింది అల్లూరు. అల్లూరులో నేను బీద రవిచంద్ర అన్న క్యాన్వాస్ పోయినప్పుడు ఆ ప్రాంత వాసులందరూ అడిగింది, ఇది పేరుకు నగర పంచాయతీ అయినప్పటికీ కూడా ఒక్క లైట్లు కూడా లేవంటే ఆయన మొన్న ఢిల్లీ నుంచి ఎస్టిమేషన్ అడిగితే ఇక్కడి నుంచి వేసి పంపించాం, ఎప్పటికి వస్తాయో ఇవన్నీ కామన్గా జరిగాయి కదా అనుకున్నాం. కానీ ఢిల్లీలో శాంక్షన్ చేపించి అక్కడి నుంచి నాకు ఫోన్ చేసి కృష్ణయ్య అల్లూరికి సెంట్రల్ లైటింగ్ శాంక్షన్ అయిందని చెప్పాడు. ఆయనకి ఈ సందర్భంగా మేమందరం కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ రోజున బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం కావలి కనకపట్నం అవుతుందంటే దానికి కారకులు చంద్రబాబు అయితే దానికి నాంది పలికి ఆ బాధని భుజాల మీద మోసుకొని బీపీసీఎల్ కంపెనీ కావలికి వచ్చిందంటే 50% కృషి ఒక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర చెప్పాలి. ఇది మీకు అందరికీ ఎవరికి తెలియదు.
ఎందుకంటే రాష్ట్ర చీఫ్ సెక్రటరీ తీసుకుపోయాడు, మన డీజీపీ, మన డిఐజీ వాళ్ళ మిస్సెస్ అక్కడ దాంట్లో డైరెక్టర్గా ఉంది, ఆమె కూడా ఐఏఎస్ ఆఫీసర్, ఆమెతో మీటింగ్లో పెట్టాడు. ఈ మా కావలికి రావాల్సిన అవసరం ఉందని చెప్పాడు. ఎన్నిసార్లు తిరిగితే ఈరోజు బీపీసీఎల్ మన కంపెనీ కావలికి వచ్చిందంటే దానికి మనందరం కావలి వాసులు జీవితాంతం కూడా మనం ఎంపీ అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కృతజ్ఞతగా ఉండాలి. ఎప్పటి నుంచో నిర్వీర్యమైన దామవరం ఎయిర్పోర్టు ఎక్స్ఎమ్మెల్యే గారి గ్రాములు అమ్ముకోవడానికి ఒక అడ్డాగా మారింది. ఎయిర్పోర్ట్కి బీద రవిచంద్ర 800 ఎకరాల ల్యాండ్ ఎక్విజిషన్ చేపిస్తే ఆ 800 ఎకరాల గ్రాములు ఎత్తుకున్నది కదా వైసీపీ గవర్నమెంట్. కానీ మళ్ళా రాగానే మన నెల్లూరు జిల్లా అంటే భారతదేశంలో కాదు ప్రపంచ నలుమూలలో నివసించేటువంటి నెల్లూరు జిల్లా వాసులకి ఎయిర్పోర్ట్ లేదంటే మన అందరూ కూడా బాధాకరం. కాబట్టి నెల్లూరు జిల్లాలో ఎయిర్పోర్ట్ రావాలి, అది దామారంలోనే పెట్టాలి, దామారంలో ఎయిర్పోర్ట్ తీసుకురావాలని ఎయిర్పోర్ట్ అధికారులందరినీ కూడా 2 నెలల కిందట ఈ దామారం ప్రాంతానికి వచ్చారు. ఈ రోజున వారి కృషి ఫలితం 30 కోట్ల రూపాయలు ల్యాండ్ ఎక్విజిషన్కి 10 రోజుల నాడే ఆర్డీఓకి వచ్చినాయి. రైతులకు కూడా డబ్బులు ఇప్పుడు 246 ఎకరాలకు భూములకి ఈ రోజున నిధులు కూడా వచ్చినాయి. ఇంకొక 400 ఎకరాలు కానీ తీసుకోవడం జరిగితే అతి తొందరలో సోదరుడు రవిచంద్ర చెప్పినట్టు దామారం ఎయిర్పోర్ట్ కూడా రాబోతుందని కూడా తెలియజేస్తున్నా. ఇదే విధంగా ఈ రోజున మనందరి కళ బిట్రగుంట, ఒకప్పుడు ఎలుగుందని కళ బిట్రగుంట అనగానే ఒక రకమైనటువంటి ఉన్నటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు బిట్రగుంట దూరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ బిట్రగుంట అభివృద్ధి చేయాలని ఈరోజు ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన ఒక ఇండస్ట్రీ తీసుకురావడానికి ఈరోజు కృషి చేస్తున్నాడు. నేను కూడా సీఎం గారిని కలిసి మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్క్ని ఇక్కడ పెడితే 10,000 మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తారు, దానికి అవకాశం ఉంటుందని నేను కూడా ముఖ్యమంత్రి గారికి నివేదికలు ఇవ్వడం జరిగింది. అన్న నేను బీద రవిచంద్ర, బీద మస్తానరావు కలిసి తప్పకుండా అతి తొందరలో బిట్రగుంట కూడా ఒక శుభవార్తని అందించే కార్యక్రమానికి కూడా నాంది పలకబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మేమందరం కూడా ముఖ్యమంత్రి అక్కడున్నాడు, నలుగురు మేము ఇక్కడ ఉన్నాం, పంచ పాండవులాగా కావాలని కాపు కాసుంటూ నిరంతరం కూడా కావాలని అభివృద్ధి చేసేదాన్ని కృషి చేస్తామని ఎల్లవేళలా అందరూ అనుకుంటారు. ఈ సందర్భంగా మాట చెప్పాలా, నాకు విపిఆర్ గారికి ఏదో తేడాలు ఉన్నాయండి, మేమిద్దరం ఒకటే, మా భావాలు ఒకటే. ఆయన కల్మషం లేని వ్యక్తి, నేను కల్మషం లేని వ్యక్తి. ఆయన తన ఆస్తులు కరిగిపోతున్నా ఆయన కోట్లు ఖర్చు పెడుతున్నాడు, నేను లక్షలు ఖర్చు పెడుతున్నా. ఇద్దరి ధ్యేయం ఒకటే, ఈ కావాలని అభివృద్ధి చేయటమే. అది నిరంతరం జరుగుతుంది. ఇంకొక సందర్భంలో 10 నెలల కాలం పూర్తయింది, కార్యకర్తల్లో ఇంకా ఒక నిరాశ ఉంది, ఏంటి మా బతుకులని, మా భవిష్యత్తు ఏందని. తప్పకుండా కార్యకర్తలకి తప్పకుండా అన్ని విధాలుగా మేము అందరం కూడా సహాయ సహకారాలు అందిస్తాం. మీకు అన్ని పదవుల్లో కావచ్చు, వర్కల్లో కావచ్చు, ఏ వర్క్ వచ్చినా ఈ కావలి గడ్డ మీద పక్క నియోజకవర్గం వాళ్ళు వచ్చి వర్కలు చేయరు. అది మా బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు తప్ప.
ఇక్కడ అంటూ జరిగితే మన కార్యకర్తలే వర్కలు చేయాలి, ఏది జరిగినా మన కార్యకర్తలే పొందాలి, ఏమి జరిగినా కార్యకర్తల కోసం మేము అందరం కూడా కృషి చేస్తామని ఆ ధైర్యాన్ని మీకు అందిస్తున్నామని కూడా తెలియజేస్తున్నా.